శ్రీ అహోబిల లక్ష్మీ నరసింహస్వామి వారి క్షేత్రం దర్శిద్దాం రండి. దట్టమైన నల్లమల అడవులలో మనకు వెలిసినటువంటి అతి పురాతన ఆలయం శ్రీ అహోబిల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం. ఈ దేవాలయం ప్రాంగణమంతా చుట్టూ దట్టమైన అడవులతో, వృక్ష సంపదతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఎటు చూసినా కొండలే, పర్వతాలు, నదీ జలాలు ఇవన్నీ మనకు పుష్కలంగా ఉంటాయి. వాతావరణం అయితే చాలా చల్లగా ఉంటుంది. ప్రకృతి ఒడిలో సేద తీరాలి అని అనుకునే వారికి ఈ దేవాలయం ఒక వరం. ముందుగా ఇది మెయిన్ టెంపుల్. టెంపుల్ పక్క నుంచి ఇలా మనం వస్తే జలపాతం ఉంటుంది. ఈ జలపాతం పక్కన ఎడమవైపు వెళ్తే ఉక్కు స్తంభానికి వెళ్తాము.
తీస్తానా సార్, తీస్తానా? చేత పైగా నువ్వు వాటర్ ఫాల్. చిన్నగా జాగ్రత్త, ఇక్కడ చూడు.
సుమారుగా నాలుగైదు గంటలు పడుతుంది ఫ్రెండ్స్ అట్లా పోవడానికి. అదేవిధంగా ఈ జలపాతానికి రైట్ సైడ్ టెంపుల్ ఉంటుంది.
ఓకే బాబు, ఓకే,
టెంపుల్ పక్క నుంచి మెట్ల మార్గం గుండా పైకి అంటే పాములేటయ్య స్వామి అనే టెంపుల్ ఉంది.
వచ్చేసేయ్. ఇంకా చిన్నగా దాటుకుంటారా.
ఈ టెంపుల్కి వెళ్ళాలంటే సుమారుగా ఏడు గంటలు పడుతుంది మెట్ల మార్గం గుండా పైకి ఎక్కి వెళ్ళాలంటే. ఇప్పుడు మనమైతే టెంపుల్లో దర్శనం చేసుకుందాము. టెంపుల్ అయితే ఈ విధంగా ఎంతో సహజ సిద్ధంగా ఉంటుంది. అతి పురాతనమైన దేవాలయము. మనకు టెంపుల్లో ఉండేటువంటి ప్రశాంతమైన వాతావరణం మరియు టెంపుల్ బయట మనకు ఈ విధంగా పార్క్ అయితే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మాకైతే దర్శనం బాగా జరిగింది, చాలా బాగా జరిగింది. మీరు కూడా వచ్చి ఈ వాతావరణాన్ని అన్ అనుభవాలను మాతో షేర్ చేసుకోండి. చాలా ప్రశాంతమైనటువంటి అనుభవం. స్వామివారిని తెలిసి కానీ తెలియక కానీ మనం దర్శించుకున్న స్వామివారి దర్శనం చేత మనకు ఉన్నటువంటి అనేక రకాలైన బాధలు మనకు తొలగిపోతాయి. మీరు కూడా ఈ క్షేత్రాన్ని దర్శించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి.